Viswambhara సినిమాతో త్వరలోనే తన కెరీర్లోనే మొట్టమొదటి సినిమాతో మన ముందుకు రాబోతున్నారు Tollywood legendary hero megastar Chiranjeevi గారు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న సినిమా యావత్ ప్రపంచం ఎదురు చూస్తోంది. వరల్డ్ వైడ్గా మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమాతో రాబోతుండడంతో ఈ సినిమాపై అంచనాలు రోజురోజుకు పెరిగిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమాలో నటించాలని అలనాటి హీరోయిన్లు అనుకుంటూ ఉన్న విషయం తెలిసిందే. ఇప్పటికే చాలామంది అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ నటి Vijayashanti గారు కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట Megastar Chiranjeevi గారి గురించి. ఆమె మాట్లాడుతూ, చిరంజీవి గారంటే తెలుగు ఇండస్ట్రీలో తెలియని వారుండరు. చిరంజీవి గారు నెంబర్ 1 హీరో. పాన్ ఇండియా స్థాయిలో ఆ రోజుల్లోనే సినిమాలో నటించి అద్భుతమైన అవార్డులు కూడా సొంతం చేసుకున్నారు. నేడు విశ్వంభర సినిమాతో త్వరలోనే రాబోతున్నారు ఆయన. నా బావ చిరంజీవి గారితో మళ్ళీ నటించాలని ఉంది నాకు ఆశగా ఉంది, అత్తగా కాదు ఆయన భారీగా అంటూ లైవ్లో అదిరిపోయే న్యూస్ చెప్పారట Vijayashanti గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు విశ్వంభర సినిమాతోనే కాకుండా మెగా 157 సినిమాతో మెగా మేనియా సృష్టించడానికి త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఈ సినిమా నుంచి అదిరిపోయే అప్డేట్లు అయితే రానున్న విషయం తెలిసిందే. మరోవైపు Megastar Chiranjeevi గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెబుతున్నారు అభిమానులు.